హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. తమ్మాయిలు అయితే చూసారు కదండి, ఇది ఉచిత టైలరింగ్ కుట్టు మిషన్కి సంబంధించిందనమాట. ఇది అందరికైతే వర్తిస్తుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళేసి అప్లై చేసుకోండి. ఇది ఒక సిక్స్ డేస్ అయితే ఉంటుందన్నమాట. ఈ అప్లై చేసుకోవాల్సింది ప్రాసెస్ మనకి. మనము వెళ్ళే ఇమీడియట్గా వెళ్ళిన వెంటనే అప్లై అయితే చేసుకునేవచ్చు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఇప్పుడు నేను చెప్తాను మీకు. ఈ నెల నెలాఖరు వరకు అయితే ఇరవై ఎనిమిది వరకు అయితే మనకి లాస్ట్ డేట్ అయితే ఉంది. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేసి అనేది ఇప్పుడు నేను చెప్పేస్తాను. నేను మన Aadhaar card, ration card xerox, Aadhaar card xerox, మళ్ళీ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్స్ ఉంటుంది కదండి, ఆదాయ కుల ధృవీకరణ పత్రం ఉంది కదండి, అది తీసుకొని వెళ్ళాలి. అది లేని ఎడల అది అప్లై చేసుకోవాలంటే మనకి ఫోర్ ఫైవ్ డేస్ అయితే పడుతుంది కదండి. అందుకని చెప్పేసి మీ పిల్లల సర్టిఫికెట్స్ ఉంటాయి కదండి, అలాంటివి టీసీ అన్న తీసుకొని పోవచ్చు. మరి మీరు చదువుకొని ఉంటే మీ టీసీ అయినా పర్లేదండి, మీ టీసీ కూడా తీసుకొని వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. క్యాస్ట్ ఇన్కమ్ కంపల్సరీ అనేసి అంటారు. అది లేని ఎడల మీరు టీసీ అయితే పెట్టచ్చు, ప్రూఫ్ అయితే మాత్రమండి. ఇమీడియట్గా వెళ్ళండి. కొన్ని దగ్గరలో అయితే మాత్రము ఇవి దీనికి ఈ టైలరింగ్ కుట్టు మిషన్కి అయితే మాత్రము ఫోటో అయితే అడుగుతున్నారు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే అడుగుతున్నారనమాట. అది కూడా తీసుకొని వెళ్ళండి వీలైన కాడికి. మనకైతే ఇంకా అమౌంట్ అయితే అవసరం లేదు, మనం పే చేయాలంటే మాత్రము అప్లై చేసేదానికి ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చండి. ఇంకా జెరాక్స్లకి అయితే మాత్రం అమౌంట్ అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ అలా ఎత్తుకొని వెళ్తే చాలండి. మనము ఈ టైలరింగ్ అనేసి అనేది ఉచితంగా నేర్పిస్తున్నారు కదండి, ఎవరండి ఇప్పట్లో నేర్పిస్తూ ఉండేది, అందరికైతే నేర్పిస్తారు అనేసి అంటా ఉన్నారు. నలభై ఐదు రోజులు అయితే పడుతుందంట, కంపల్సరీ నేర్పిస్తారంట మనకి. వన్ మంత్ తర్వాత అయితే ఈ అప్లై చేసినాక వన్ మంత్ తర్వాత అయితే మనకి మెసేజ్ అయితే పంపిస్తారనమాట, ఎవరెవరు సెలక్షన్ అయిందనేసి అని. అప్లై చేసిన వాళ్ళందరికీ వస్తుందండి, కంపల్సరీ వస్తుంది అనేసి అంటున్నారు. అప్లై చేసుకోండి. నేనైతే ఇప్పుడు ఎందుకంటే ఈ వీడియో తీస్తున్నాను, అందరికీ ఉపయోగపడుతుంది. తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. మా ఊరు దగ్గర అయితే చాలామంది అడిగారనమాట నన్ను, ఇంకా చేసుకోలేదు ఈ ప్రాసెస్ అయితే, వచ్చి కూడా త్రీ డేసే అవుతా ఉంది. మీరు కంపల్సరీ వెళ్ళి అప్లై చేసుకోండి. యూజ్ఫుల్ టిప్ ఇది. ఇంటి దగ్గర ఉండి కూడా మనము చాలా చాలా బాగా నేర్చుకోవచ్చు అనేసి అనమాట. నేర్చుకోవడం వల్ల మనం ఇంటి దగ్గర కూడా మనకి ఒక పని కల్పించినట్లుగా ఉంటుంది కదండి, అందుకని చెప్తున్నానండి. ఇంకొక విషయం అండి, ఫిఫ్టీన్ థౌజండ్ అయితే ఇస్తారనేసి అంటున్నారు. మనకి అమౌంట్ కావాలంటే అమౌంట్ అనేసి అనేది క్యాష్ రూపంలో సరే మనకి ఇచ్చేస్తారంట, మనకి అకౌంట్లో అయినా పే చేసేస్తారంట. అమౌంట్ అవసరం లేదు, మనకి మెటీరియల్ అయితే కావాలి, మిషన్ అయితే కావాలి అనేసి అంటే మాత్రము మిషన్ అయితే మాత్రం మనకు ప్రొవైడ్ చేస్తారనేసి అంటున్నారు. ఫిఫ్టీన్ థౌజండ్కి అయితే ప్రొవైడ్ చేస్తారంట మనకి. ఏదన్నా వచ్చిన కాడికి ఏదో అంతా వచ్చి వస్తుంది కదండి మనకి, అలానే ఉచితంగా నేర్పిస్తూ ఉన్నారు, అమౌంట్ అయితే పే చేస్తున్నారు కదండి. అందుకనే చెప్తున్నానండి, చాలా చాలా యూజ్ అవుతుందండి. అందరూ వెళ్ళి అప్లై చేసుకోండి. ఇంకొక విషయం అండి, ఏజ్ లిమిట్ అనేసి అనేది కూడా ఉందంటండి.
ఫార్టీ నలభై సంవత్సరాల లోపల వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చంట. చాలా ఈజీ ప్రాసెస్ అయితే మాత్రము, మనమేమో అమౌంట్ అయితే పే చేయని అవసరం లేదు. అప్లై చేసేదానికి ఎంత అవుతుందనేసి అనుకుని సందేహం అవసరం లేదండి. ఫ్రీగానే అప్లై చేస్తున్నారండి. మన Aadhaar card, ration card, caste income అండి తీసుకొని వెళ్తే చాలండి, అప్లై చేసేస్తున్నారండి. వెళ్ళండి త్వరగా, ఇంకా త్రీ డేస్ ఫోర్ డేస్ ఉందంట ఈ దీనికి ఈ లిమిట్, దీనికి మనకి లాస్ట్ డేటు. మీరు వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? అందరికీ యూజ్ అవుతుంది అనేసి అని నేను అనుకుంటున్నానండి, యూజ్ఫుల్ టిప్ అనేసి అని. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. నేనేమంటే మనము ఇప్పుడుండే జనరేషన్లో ఇంకా రోజులు గడిచే కాలికి అమౌంట్ అనేది ఇంకా పెరుగుతు పెరుగుతుందే తప్ప ఆర్థికంగా ఏదైనా సరే ఏ వస్తువు మీద తగ్గే సూచనలు అయితే కనిపించడం లేదు. మనం నిత్యావసరాల్లో ఖచ్చితంగా మనకు కావాల్సింది ఖచ్చితంగా ఒక బట్ట, ఈ ఈ దుస్తులు అయితే కంపల్సరీ వేసుకోవాలి కదండి. ఆ రేట్లు కూడా మరీ పెరిగిపోతున్నాయి కదండి. అందువల్ల నేను చెప్తున్నాను, యూజ్ అవుతుంది అనేసి అని చెప్తున్నాను. మనము సొంతంగా ఓన్గా నేర్చుకోవడం వల్ల మనం కూడా ఇంట్లో వాళ్ళకి సహాయపడినట్టు ఉంటుంది. మన నిత్యావసరాల్లో ఒకటి కూడా ఇది కూడా మనము కూడబెట్టుకున్నట్లుగా ఉంటుంది, ఆదాయం కూడా మనకి వస్తుందండి, సేవ్ చేసినట్లుగా ఉంటుంది. ఓకేనండి, వేరే వాళ్ళకి ఇచ్చి మనము ఇబ్బంది పడేదానికన్నా మనం నేర్చుకొని సొంతంగా మనము సెటిల్ అవ్వడం అనేసి అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం కదండి. అందుకనేసి నేను వీడియో తీసి పెడుతున్నానండి. త్వరగా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. చెప్తున్నాను, లాస్ట్ డేట్ అయితే ట్వంటీ ఎయిట్ వరకు అయితే ఉంది మార్చు. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends. మరోసారి చెప్తున్నాను, మీరు వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల అనేసి అనేది ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, తెలుస్తుందండి. ఓకేనా అండి? తెలియడం వల్ల వాళ్ళు కొద్దిగా ఇంప్రూవ్ అవుతారు, తెలుసుకుంటారండి. ఇక్కడైతే చాలామంది నన్ను అడుగుతున్నారు, మిషన్ వాత్సల్య అక్క ఇది అనేసి అంటున్నారు. ఇది మిషన్ వాళ్ళ వాత్సల్య అయితే కాదండి, ఇది మాత్రము ఇది టైలరింగ్ కుట్టు మిషన్ అనమాట, ఫ్రీ కోచింగ్ అనమాట. ఇది మాత్రము మిషన్ వాత్సల్య అనేసి అనేది అది వేరేది, అదైతే అప్లై కూడా లాస్ట్ డేట్ అయిపోయింది అనుకుంటా. ఇదైతే మాత్రము ఈ ఫోర్ డేస్ వరకే ఉంది మనకు ఛాన్స్. ఒకసారి వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, మీకైతే ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఓకేనా, బాయ్ అండి, అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోనైతే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుందండి. కొద్దిగా వినేసి స్కిప్ చేశారంటే పూర్తిగా అర్థం కాదు, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మీరే బాధపడతారండి. ఓకేనండి, యూస్ఫుల్ అనేసి అని నేను అనుకుంటున్నాను. బాయ్ బాయ్ అండి.
ఒక విషయం అండి, మీతో ఒక విషయం మర్చిపోయానండి చెప్పడము. అప్లై చేస్తారు అని చెప్పానే కానీ, డాక్యుమెంట్స్ అన్నీ చెప్పానే కానీ మీకు నేను ఎక్కడ అప్లై చేస్తారని మాత్రం చెప్పలేదు. నేను సచివాలయం దగ్గరకైతే వెళ్ళండి, ఎక్కడెక్కడ అప్లై చేసేది ఎట్లా అనేసి అని వాళ్ళు క్లారిటీగా చెప్తారు, అక్కడనే అప్లై చేస్తారు. మీ సే మీ సేవ ఉంది కదా, మీ సేవలోకి వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చండి. మీ సేవలో అప్లై చేసుకోవచ్చు, సచివాలయంలో కూడా అప్లై చేసుకోవచ్చండి. ప్లీజ్ అండి. ఓకేనా అండి, బాయ్ అండి.